ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karmaviparyasa. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఎన్ని పరిహారాలు చేసినా అది వామాచారం కావచ్చు, సాత్వికాచారం కావచ్చు, ఎందుకు మన కోరికలు నెరవేరవు అనేది చూద్దాం. మనం వామంలో ఉన్నాం కాబట్టి వామాచారం గురించే చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ భక్తులకు నమ్మకం ఉంటుంది. ఏమిటి మీద? పూజల మీద. పూజ చేస్తే ఫలితం వస్తుంది అనే నమ్మకం ఉంటుంది. కానీ ఆ పూజ అనంతరం చేసే వాటి మీద శ్రద్ధ, భక్తి, ఈ ఓపిక అనేవి ముఖ్యంగా ఉండవండి. ఎందుకంటే చూడండి, ఇప్పుడున్న ఈ ఫాస్ట్ ఫాస్ట్ లైఫ్లో ఎవరు కానీ అంత టైం పెట్టడానికి వాళ్ళకు ఇంట్రెస్ట్ లేకపోతే అంత ఓపిక పెట్టడం లేదన్నమాట. ఫాస్ట్గా రిజల్ట్ కావాలి అని వామాచారం సైడ్ వచ్చేస్తారు. పూజ అంతా అయిపోయిన తర్వాత చాలా బ్రహ్మాండంగా జరిగిందండి, అద్భుతంగా జరిగింది గురువుగారు అంటారు. సరేనండి, ఇప్పుడు ఈ మంత్రజపం చేయండి అని ఇస్తాను. ఇక్కడ పడుతుంది అసలైన ఫరక్ అనమాట. మంత్రజపం చేయడానికి అస్సలు వాళ్ళకు ఓపిక ఉండదనాలో ఇష్టం లేదనాలో తెలియదు. వాళ్ళు మంత్రము అమ్మవారి మీద భక్తి శ్రద్ధ పెట్టమంటే పెట్టరు. కానీ మంత్రము ఎన్ని రోజులు, మంత్రం ఏంటండి, మంత్రం ఇంత పెద్దగా ఉందేంటి, మంత్రం చిన్నది లేదా, సంస్కృతంలో ఉందే, మామూలు భాషలో లేదా, మంత్రాన్ని కుదించండి, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇక పూజ అయిపోదు, అప్పుడే ఎన్ని రోజుల లోపల ఫలితం వస్తుంది, అసలు వస్తుందా, నిజం చెప్పండి, మాకు 15 రోజుల లోపల అయిపోవాలండి, ఎందుకంటే మాకు అంత టైం లేదు అంటారు. అమ్మ, మీరు పెట్టవలసినది దేవి మీద, దేవి పాదాల మీద, ఆమె శక్తి మీద పూర్తి నమ్మకం ఉంచండి అంటే ఉంచరు. ఎంతున్నా quick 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 okay, వామాచారం కోసం క్విక్గానే వస్తున్నారు. మరి నేను చెప్పిన మంత్రాన్ని క్విక్గా జపం చేస్తున్నారా? మంత్రం పెద్దగా ఉందని షార్ట్గా చేయమంటున్నారే, మరి మీరు ఎప్పుడైనా అమ్మవారికి జ్ఞానం ఇవ్వండి అని అడిగారా? లేదు కదా. మీ కర్మలను తొలగించండి అని ఎప్పుడైనా అడుగుతున్నారా? అడిగేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఇక్కడ ఎక్కడ మీరు అమ్మవారు చెప్పిన మార్గంలో ఎవరైనా అంటే కొంతమంది ఈ కోరికలు నెరవేరాలనుకున్న వాళ్ళు ముందరికి వస్తున్నారా? ఎంతున్నా నేను మీకు డబ్బులు కడుతున్నాం పూజలకి, మా కోరికలు అయిపోవాలి, డబ్బులు కడుతున్నాం కోరికలు అయిపోవాలి, వెరీ క్విక్. ఇది కూడా ఫాస్ట్ ఫుడ్ లాగా అయిపోయింది వామాచారం అనేది. నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మంత్రము మీద ధ్యాస పెట్టండి. అమ్మవారు మీకు వద్దన్నా కరుణిచ్చేస్తుంది.